Morning.
Good morning.
పొద్దుగాలే లేచినావు ఎలా? బర్త్డే అనా? Happy birthday.
Thank you.
Happy birthday.
Thank you.
Happy birthday.
Thank
యాస్తున్నారా? God bless you.
Happy birthday Chinnu.
Happy birthday Chinnu.
Thank you daddy.
God bless you daddy.
Kanaya, నువ్వు చెప్పు డాడీ. అన్నయ్యకి హ్యాపీ బర్త్డే చెప్పు.
హ్యాపీ బర్త్డే డాడీ
కదా.
హ్యాపీ బర్త్డే అన్నయ్య చెప్పు. ఇది కన్నయ్య హ్యాపీ బర్త్డే అన్నయ్య.
Thank you Kannayya.
Happy birthday అన్నయ్య.
Thank you Kannayya.
Happy birthday అన్నయ్య. Happy birthday daddy.
Happy birthday చెప్పు డాడీ. అరే ఎంత బిజీగా చూస్తాను అసలు టీవీ. అక్కు అర్రే. To you.
ఆయన చూసినావా గేట్ వాళ్ళు ఎట్లా చేసింది? కరెక్ట్ లేవా?
చిన్న అరే
శ్రీమన్మహాదేవాయ నమః. ఓం శ్రీమన్మహాదేవాయ నమః.
మే సురామస్మే కామస్మే సురత్యంతాతమే కర్తాచమే క్షేమచ్చ మే ధృతంచ మే కృతంచ మే సిద్ధిరస్తు మధుభాతామధోతామందవేభ్య నమః త్ర్యంబకాయ దుర్గాకరాశికాయ కలాగ్ని రుద్రా సర్వేశ్వర శ్రీ మహాదేవాయ నమః. హరి ఓం తస్య యోరాహుర్నిమయ జ్ఞానాధాతం జగదే దైవే శ్వసనం సంశేభ్యః ఉద్ధంతిరాదుర్శనోపదే. ఓం శాంతి శాంతి. ఓం సహస్రశబ్ద భూమిష్ట్రః అతిదిశ దిశాంగులం కుంతం మీనానోగీతాం తతో ధారాకు చబుధ పదోసిహ భవాత్మా తతో విష్ణుం జిగ్రామదో యవేష తస్మాత్ భవే పురుషా సత్య సత్య భూమిప్రభ యత్పురుషం దేవాయ యముత అవతం ప్రోక్షణాతమకసాత్యం దేవాస్య సమన్వే ఈచతే లక్ష్మీ చక్నురాతే పాశే నక్షత్రముద్రా. ఓం యా పణీర్యా పురుషాయ ఆచౌస్మే పురుషోత తారమద్రేశం దేవవాకస్మానం సర్వమాంగళ్యే శివే సర్వ సాధకే శరణ్యే దేవి నారాయణ నమోస్తుతే. ఓం ఫలోర్ధ ఫలం సుఫలం ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ స్వదిశ శాంతిం ప్రయచ్చ మే ఆప్య పాలనయ పంచామృతా స్నానమృధ ఆత్మం సమర్పయామి. విశ్వేశ్వర సదాశివ శివ పరోగ పంచామృతా స్నానమృధ ఆత్మం సమర్పయామి. శ్రీ సదాశివ శ్రీమన్మహాదేవాయ నమః. ఆనేతే పరందుర్వారుహకృష్ణే సుందరాంత మృగాక్షం అక్షదాం సమర్పయామి. అక్షదాం ధోళాకారం సర్వం శరణాగతవతలః నిమిదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష గోవింద భవతు పరమే ఉమేశ్వర శంభో శేఖరవాం రూపాక్ష విశ్వరూపావే నమో నమః. త్రిగుణాకరప్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం శివాయ నమః. మహేశ్వర శేఖరాయ నమః. వామదేవాయ నమః. విరూపాక్షాయ నమః. ఓం విశ్వరూపే నమః. సర్వేశ్వర సదాశివ శ్రీమన్మహాదేవాయ నానావిధ పరమేపదృష్వాజనం సమర్పయామి. త్రిగుణాకరం ప్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివా.
Hi friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారండి? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మీ అందరితో పాటు అయితే మరొక vlog అయితే షేర్ చేస్తున్నా అండి. ఈ vlog వచ్చేసి అయితే మా చిన్ను బర్త్డే రోజు vlog అండి. మొన్న ఒకటి అప్లోడ్ చేశాను కదా చిన్ను బర్త్డే రోజు vlog అని చెప్పేసి, అదైతే ఇంకా రెండు కలిపితే ఫుల్ లెంత్ అయిపోతుంది అని చెప్పేసి అయితే ఇది మళ్ళీ అప్లోడ్ చేస్తున్నా అండి. మొన్ననైతే స్వాములకైతే మధ్యాహ్నము పిలిపించి ఇరుముడి భిక్ష అయితే పెట్టాను. ఆ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియో కింద లింక్ అయితే ఇస్తాను, వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయండి. పిల్లలు కూడా స్కూల్ నుంచి రాగానే ఇంకా వాళ్ళకైతే ఫ్రెష్ అప్ అది చేయించాను. ఇక్కడ మా కన్నయ్యని ఎత్తుకుంది అండి, మా పక్కనే ఉంటుంది పాప, రోజు ఎత్తుకుంటుంది, అట్లా కొద్దిసేపు ఆడుకుంటుంది అనమాట. స్కూల్ నుంచి రాగానే వస్తుంది. ఇక్కడ వచ్చేసి అయితే డెకరేషన్ అయితే ఇంకా స్టార్ట్ చేసామండి. ఇక్కడ అస్సలు సెట్ అవ్వట్లేదు కట్టెలు ఉండేసరికి. ఎంత ముందు ప్లేస్లో ఏమో అటు సైడ్ కొంచెం బియ్యం బస్తాలు వేసాము, అందుకని చెప్పేసి అటు ఇంకా చేయనీకి ఉండదని చెప్పి ఇటు చేస్తున్నాము. ఇంకా మా వాడి ఫ్రెండ్స్ కూడా వచ్చారు, వాడైతే ఇంకా రెడీ అయ్యి కూర్చున్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి అయితే ముద్దుగా రెడీ అయ్యి ఫ్రెండ్స్ని అయితే పిలిపించుకున్నాడు. ఇక్కడ వచ్చేసి అయితే బర్త్డే డెకరేషన్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. అటు ఇటు సెట్ అయితే చేసాము. అక్కడ కట్టెలు ఉండడం వల్ల అసలు సెట్ అవ్వట్లేదు. ఫ్రెండ్స్ అయితే వాళ్ళందరూ వచ్చిర్రు అనమాట, మా పిల్లల ఫ్రెండ్స్. నా కేక్ అయితే పెడుతున్నాడు మా ఆయన. అక్కడ కట్టెలు ఉండడం వల్ల అది అసలు సెట్ అయితే లేదండి, ఏం సరిగ్గా పెట్టడానికి వస్తలేదు. అందుకని చెప్పేసి కొన్ని బెలూన్స్ పెడితే కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే మళ్ళీ బెలూన్స్ అయితే పెట్టాను ఇక్కడ. అవైతే అస్సలు ఉండట్లేదు. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బెలూన్స్ అయితే ఓకే కింద పడుతూ ఉన్నాయి. మా చిన్నగాడి ఫ్రెండ్స్ అయితే ఇంకా ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేస్తారా అని చెప్పేసి చూస్తున్నారు. పాపం అయినా కూడా చాలా సేపు వెయిట్ చేశారండి. అంత ఎక్కువ ఏం ఫ్రెండ్స్ రాలే, ఓన్లీ అంటే ఇంటి పక్కన వాళ్ళు, ఇంకా డైలీ ఇంటి దగ్గర ఆడుకునే ఫ్రెండ్సే. ఇంకా స్కూల్ ఫ్రెండ్స్ని పిలుస్తా అని చెప్పేసి అన్నాడు. వాళ్ళు వేరే వేరే దూరంగా ఉంటారు కదా, మళ్ళీ చీకట్లో ఎందుకు అని చెప్పేసి ఇంకా మేమే వద్దని చెప్పాము. గలీలో ఫ్రెండ్స్ మాత్రమే వచ్చారనమాట. ఇక్కడైతే ఇంకా కేక్ అయితే కట్ చేయడానికి వెయిట్ చేస్తున్నాడు. ఇక్కడ ఒక చిన్న క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. కేక్ కట్ చేసేటప్పుడు పాపకి ఇచ్చానమాట. ఇంతసేపు మా కన్నయ్యని ఎత్తుకుంది కదా, ఆ పాపకి ఇచ్చాను, వీడియో తీయమ్మాయి అని చెప్పేసి అంటే ఆమె క్లిక్ చేయలేదు. నార్మల్గా నేను ఫోన్ ఇస్తే ఆ ఫోన్ అట్లే పట్టుకుని ఉంది, నేనేమో తీసిందేమో అని చెప్పేసి నేను అనుకున్నా. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా ఏమంటాం, పాపం ఆమెకు కూడా తెలియదు కదా అని చెప్పేసి ఇంకా లైట్ తీసుకున్నా. ఇక్కడ వచ్చేసి అయితే మా కన్నయ్య మిస్ అయ్యాడు అనమాట ఈ బర్త్డే పార్టీలో. వాడు అంతసేపు ఉన్నాడు పాపం, కట్ చేసే మూమెంట్లోనే వాడైతే ఇంకో పడుకున్నాడు అన్నమాట. మళ్ళీ వాడు మిస్ అవుతాడని చెప్పేసి అయితే చేతిలో వేసుకొని అట్లా ఒక క్లిప్ అయితే తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా మా అమ్మాయి వాళ్ళు కూడా తినిపిస్తున్నారు. పెద్ద పాప లేదు, పెద్ద పాప హాస్టల్లోనే ఉంటుంది. ఇంకా ఇద్దరే ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరు వచ్చారనమాట బర్త్డేకి. ఈ బర్త్డేలో మా కన్నయ్యనే మిస్ అయ్యిండు పాపం, వాడు అంతసేపు ఉన్నాడు, అప్పుడే నిద్రపోయిండు. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా ఫ్రెండ్స్ కూడా తినిపిస్తున్నారు. వీళ్ళిద్దరే అనమాట మా చిన్నగాడి ఫ్రెండ్స్. అంటే స్కూల్ ఫ్రెండ్స్ ఇంకా చాలామంది ఉన్నారు, బట్ వాళ్ళు దూరం ఉంటారు కాబట్టి ఇంకా ఎందుకు అని చెప్పేసి పేరెంట్స్తో వస్తేనేమో బెటర్ ఉంటుంది కదా, ఇంకా వాళ్ళే వస్తే మళ్ళీ చీకట్లో ఎట్లా వెళ్తారు. వీళ్ళంటే ఇంటి దగ్గర ఇంటి పక్క పక్కనే ఉంటుంది కాబట్టి ఇంకా వాళ్ళే వచ్చి వెళ్ళారనమాట. ఇంకో ఈ పాపనే వీడియో తీయలేదు అంటే పాపం కొంచెం అలిగింది, ఏం వచ్చిందనమాట. పాపం ఫీల్ అయినట్టుంది, అయ్యో ఎందుకు తీయలేదు మర్చిపోయినా అని అంటే తీసినా మళ్ళీ తీయలే అని అన్నది. ఇక పాపం ఆమెకు కూడా తెలియదు కదా అని చెప్పేసి ఇంకా లైట్ తీసుకున్నా. ఇక్కడ ఇక్కడైతే మంచిగా ఫోటో దిగుతున్నారు ఫ్రెండ్స్. కేక్ పెట్టేటప్పుడు గిఫ్ట్లు ఇస్తే బాగుండు కదా, మళ్ళీ మర్చిపోయారంట. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా గిఫ్ట్లు కూడా ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మా పెద్దోడు కూడా ఇస్తున్నాడు అండి. అంటే మళ్ళీ వాడి బర్త్డేకి మళ్ళీ వీడు ఇస్తాడన్నమాట. నేను కూడా ఇస్తా మమ్మీ అంటేను సర్లేరా ఇవ్వు అని చెప్పేసి అన్నాను.
మిక్చర్ మిక్చర్ పోతాడు బర్త్డే బ్యాగ్ చూడు, కేక్ పడతాడు, వీనికే ఉంది. వాడు నాకుతా అర్ర తీసేది అట్లా.
గట్టి బాయ్.
ఇక గిట్ వేసి పెట్టిన.
మొత్తం మీద శ్రీమాన్ బర్త్డే విజయవంతంగా పూర్తయింది.
కంప్లీటెడ్.
చేసింది రెండు గంటలు కష్టపడ్డాం, అర్ధ గంటలు అయిపోయింది. అంతేనా?
అంత మంచిగా చేస్తామా?
Happy birthday.
ఫోటోలు దిగుతాం.
ఏంటిది?
ఫోన్.
అచ్చా.